ఎయిమ్స్ స్టార్ట్ అయింది రెండు వేల పంతొమ్మిదిలో. వాస్తవానికి ఇది అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఐదులో శంకుస్థాపన చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో వంద కోట్ల రూపాయలతోటి వంద పడకలతోటి ఇది నిర్మించడం జరిగింది. దీనికి నూట అరవై ఎకరాల భూమిని సేకరించి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దీన్ని సేకరించి నిమ్స్కి ఇవ్వడం జరిగింది. నిమ్స్ రెండు వేల పద్నాలుగులో అప్పుడున్న ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక దీన్ని పట్టించుకునే నాదుడు లేడు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పటి బూర నర్సయ్య గారు ఎంపీ గారు, అతను కూడా వృత్తిరీత్యా వైద్యుడు, అతను పార్లమెంట్లో ఎన్నోసార్లు దీని మీద పోరాడి మాకు తెలంగాణ ఏర్పడినది కొత్త రాష్ట్రము, మాకు ఎయిమ్స్ ఇవ్వండి అని చెప్పేసి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి తదనుగుణంగా మన భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో సరే మీకు ఇస్తాము, మాకు స్థలము సేకరించి ఇవ్వండి, రెండు వందల యాభై నామ్స్ ప్రకారం రెండు వందల యాభై ఎకరాలు కావాలన్నారు. అది బూర నర్సయ్య గారు అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ దగ్గరకు వచ్చి రెండు వందల యాభై ఎకరాలు ఇస్తే ఎయిమ్స్ కేటాయిస్తా అంటున్నారు, వెయ్యి కోట్ల ప్రాజెక్టు అది మనం ఇద్దామంటే అప్పటికప్పుడు కేసీఆర్ గారు బీబీనగర్కు సందర్శించి ఇది స్థలాన్ని చూసి సేకరించి ఇది స్థలం బాగుంది, ఇంకొక వంద ఎకరాలు దీన్ని కేటాయిద్దాం, రైతులతోటి చర్చించి ఇవ్వండి అని చెప్పేసి కలెక్టర్ గారికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది హైవే రోడ్డుకు ఉన్న ఉన్నది, రైల్వేకు కనెక్టివిటీ ఉన్నది, ఇక్కడ ప్రాంతం హైదరాబాద్కు ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉన్నది. దీన్ని కంపల్సరీ ఇది డెవలప్ అవుతుంది, బాగుంటుంది, ఇక్కడ ప్రాంత ప్రజలకు అందరికీ యోగ్యకరంగా ఉంటుందనే ఉద్దేశంతో దీన్ని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రపోజల్ చేయడం జరిగింది. తర్వాత తదనంతరంగా పార్లమెంట్ ఎన్నికలలో మళ్ళా బూర నర్సయ్య గారు ఓడిపోవడము, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గెలవడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా నాలుగు సార్లు దీని మీద ప్రస్తావన తీసుకొచ్చిండు. అయ్యా ఎయిమ్స్ అని ప్రకటించిండ్రు, దీని గురించి ఎందుకు మీరు నిధులు కేటాయించలేరు, ఇక్కడ హైదరాబాద్కు దగ్గర ఉన్నది, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఆరోగ్యరీత్యా ఎక్కడికో దూర ప్రాంతాల నుంచి రావాల్సి వస్తుంది అన్నాడు. అప్పుడు మళ్ళీ మీరు కరెంట్ ఇవ్వలేదు కాబట్టి మేము ఇవ్వలేకపోతున్నాం అన్నారు. అప్పుడు మళ్ళీ అధికార పార్టీ కేసీఆర్ గారికి ప్రపోజల్ పెడితే ఇమ్మీడియట్లీ యుద్ధ ప్రాతిపదికన మూడు సబ్స్టేషన్ల నుంచి థర్టీ త్రీ కేవీ లైన్ కేటాయించి ఒక నెల లోపలే కరెంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత అప్పుడు వీళ్ళు ప్రారంభించారు. ఓన్లీ ఎయిమ్స్కు ఇప్పుడు ఎయిమ్స్ అయిన తర్వాత నిమ్స్ ఉన్నప్పుడు లోకల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎంపీస్ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కానీ తగిన గౌరవం ఉండదు. ఇప్పుడు ఇది కార్పొరేట్ లెక్క అయిపోయింది. ఇది ఇది వాస్తవానికి మనం ఎయిమ్స్ హాస్పిటల్ ఉంటుంది, హాస్పిటల్ కాదు, ఇది కార్పొరేట్ ఆఫీస్ లెక్క అయిపోయింది. ఎందుకంటే డైరెక్టర్ గారు దొరకరు, అలా ఎవరికి లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, లోకల్ ఎంపీపీ కావచ్చు, లోకల్ జెడ్పీటీసీ కావచ్చు, లోకల్ సర్పంచ్ కావచ్చు, ఎవరికి ఆయన టైం ఇవ్వడు, కలవడు. వాస్తవానికి ఇప్పుడు మనకు కలెక్టర్ గారు ఉంటారు, వాళ్ళకు మనకు ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్కు సెంట్రల్ గవర్నమెంట్కు అనుసంధానంగా ఉండేది ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ గారు ఉంటారు. అతను ఒక one of the judge magistrate, అతను కల్పించుకొని ఇప్పుడు వారానికి ఒకసారి అతను ఏమంటున్నాడు, ఇప్పుడు మనకు గ్రీవెన్స్ డే అని పెడుతున్నాడు. అలాగే ఒక మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి పెట్టాలి. చిన్న చిన్న ఐదు లక్షలు ఆరు లక్షలు ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్ళకు పోయి కలెక్టర్ గారు పర్యవేక్షిస్తున్నాడు. వేల కోట్లు పెట్టి ప్రజాధనాన్ని కడుతున్న దాన్ని ఎందుకు పరీక్షించలేకపోతున్నాడు? ఇది ప్రభుత్వాలు మారుతుంటే, అధికారులు మారుతుంటే ఏ ప్రభుత్వం ఉన్నా కావాలనే కోరుకుంటారు, కావద్దని కోరుకున్నది కాదు. కాకపోతే దీంట్లో అధికారుల నిర్లక్ష్యం కూడా ఉన్నది. ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి కలెక్టర్ గారు సందర్శించి, కలెక్టర్ గారు పర్యవేక్షించి అసలు లోకల్గా ఎంతమందికి ఇస్తున్నారు, మీ దగ్గర ఏం డాటా ఉంది, ఎంతమంది ఎంప్లాయ్మెంట్లకు ఇస్తున్నారు, దీంట్లో అమ్ముకుంటున్నారని మనం ఇంతకుముందు కూడా గతంలో కూడా ఎంపీ గారిని ప్రశ్నించడం జరిగింది. ఎంపీ గారు కూడా ఏదో మాకు ఇవ్వండి, లీస్ట్ ఇవ్వండి, మీరు ఎవరు ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు, ఎవరు అనేది. ఎందుకంటే బీబీనగర్ హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నది. ఇక్కడ బీ లోకల్ పబ్లిక్ ఇవ్వకపోతే యువత ఖరాబ్ అయిపోతుంది, ఎంతో యువత నిరుద్యోగులు అవుతున్నారు. యువతకు ఇవ్వకపోతే యుర యువత చెడు అలవాట్లకు బానిసలు అవుతుంటారు. అందుకొరకు కలెక్టర్ గారు దగ్గరనే ఉన్నది, కలెక్టర్ గారికి పది కిలోమీటర్ దూరంలో ఉన్నట్టు ఎయిమ్స్ను ఒకసారి సందర్శించి అవసరమైతే ఇంకా లోకల్ బాడీ ప్రజాప్రతినిధులను పిలిచి అసలు సమస్యలు ఏమొస్తున్నాయి, ఎక్కడికి వస్తున్నాయి అనేది ఒకసారి పరీక్షించాలని కోరుకుంటున్నాం. అలాగే వ్యర్థ పదార్థాలను, వ్యర్థ నీళ్లను అది మన బీబీనగర్ చెరువులకే వదులుతున్నారు. వాళ్ళ డంపింగ్ యార్డు మనమే భరిస్తున్నాము, మన డంపింగ్ యార్డులో తీసుకొచ్చి వాళ్ళు డంపింగ్ చేస్తున్నారు. అంటే డంపింగ్ వాళ్ళ చెత్త మనమే భరిస్తున్నాము, వాళ్ళ కలుషితమైన నీళ్లను మనమే భరిస్తున్నాము. కానీ ఉద్యోగాలు మనకి ఇవ్వట్లేదు. ఏమనంటే ఇది ఎయిమ్స్ సెంట్రల్ గవర్నమెంట్, మీరు ఎవరు ఇన్వాల్వ్ కావద్దంటారు. ఎవరు ఇన్వాల్వ్ కాని దానికి ఎందుకు ఇక్కడ పెట్టినట్టు? మనం ఇది పెట్టినప్పుడు మనం ఆనందపడ్డాం, ఎందుకంటే మా పరిసర ప్రాంతాల ప్రజలకు ఆరోగ్యంగా ఉంటారు, లేకపోతే మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి రెండు వందల యాభై ఎకరాల భూమిని వాళ్ళకు దారదత్తం చేస్తే కేంద్రం ఎలాంటి నిష్పక్షపాతంగా లేకుండా ఓన్లీ పార్లమెంటు మెంబర్లకు అని చెప్పేసి, డైరెక్టర్లు అని చెప్పేసి వాళ్ళు ఎవరు స్థానికులు ఉండరు, ఇక్కడ స్థానిక నాయకులతో కలవరు. ఒకే ఒకసారి మమ్మల్ని అధికారికంగా పిలవడం జరిగింది. అప్పుడు బండారు దత్తాత్రేయ గారు ఒకసారి హిమాలయ హిమాయత్ హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా ఉన్నప్పుడు అతను సందర్శించడం జరిగింది. అతను ఒకటే అన్నాడు కలెక్టర్ గారికి ఫోన్ చేసి, మీరు లోకల్ బాడీ వాళ్ళని పిలిస్తేనే మేము వస్తాం, లేకపోతే రాను. లోకల్ ఎంపీ రావాలి, లోకల్ ఎమ్మెల్యే రావాలి, లోకల్ సర్పంచ్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు. ఎందుకంటే ప్రాంత అక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు ఏం సమస్యలు వస్తున్నాయో అని కనుక్కోవడానికి అతను చెప్తేనే అప్పుడు కలెక్టర్ గారు ఎంఆర్ఓకి చెప్పి ఎంఆర్ఓ తోటి మాకు అఫీషియల్గా ఇన్విటేషన్ వచ్చింది కాబట్టి మేము పోవడం జరిగింది. అప్పుడు కూడా మేము చెప్పాము ఇదే సమస్యను, సార్ నీళ్ళు ఇలా వదులుతుండ్రు, వీళ్ళు ఇదా అంటే అవన్నీ మేము పర్యవేక్షిస్తాం పర్యవేక్షిస్తామన్నారు. అలాంటిది ఏది లేదు. మళ్ళీ రావడానికి అసలు కలెక్టర్ గారు దీని మీద చొరవ తీసుకొని కలెక్టర్ గారు దీనికి ఒక మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి పెట్టి, ఎందుకంటే ఇక్కడ ధనం వృధా అవుతుంది, ప్రజలకు సౌకర్యాలు సరిగా కలుస్తలేవు. ఇప్పటికి కూడా వంద ఏ వంద అంబులెన్సులు రోజు పోతాయి బీబీనగర్ మీదకెళ్ళి. ఈ బీబీనగర్ మీదకెళ్ళి వంద ఆస్ప అంబులెన్సులు పోతున్నప్పుడు ఇక్కడ అంబులెన్స్ ఇక్కడ ఆగుతే ఇక్కడ వాళ్ళ ఆరోగ్యాలు బాగుపడతాయి కదా, వాళ్ళ ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాం కదా. ఇక్కడ వదులుకొని హైదరాబాద్ పోవడం ఎందుకు? ఇప్పటికి కూడా ఇన్పేషెంట్లను ఇంకా పూర్తి స్థాయిలో నిర్మించలేదు. ఐదు సంవత్సరాలైనా కూడా ప్రభుత్వం విఫలమవుతుంది దీంట్లో. కేంద్ర ప్రభుత్వం కంపల్సరీ ఇది ఫుల్ఫిల్గా చేసేసేసి దీనికి పర్యవేక్షణగా కలెక్టర్ని పెట్టేసి ఒక మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి లోకల్ బాడీ వాళ్ళు పిలిచి సమస్యలు ఏమున్నాయి, ఎలా జరుగుతుందని చెప్తే దానికి సరైన సమాధానం దొరుకుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ.